ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత అధ త్రయోదశోధ్యాయః క్షేత్రక్షేత్రజ్ఞ విభాగయోగః. 8వ శ్లోకం. అమానిత్వమదంభిత్వం అహింసా క్షాంతిరార్జవం ఆచార్యోపాసనం శౌచం స్థైర్యమాత్మవినిగ్రహః. తనను తాను సన్మానించుకోకుండా ఉండటం, డంబములు పలుకకుండా ఉండటం, ఇతరుల శరీరము కానీ మనసును కానీ హింసించకుండా ఉండటం, సహనము అంటే ఓర్పు కలిగి ఉండటం, మంచి ప్రవర్తన కలిగి ఉండటం, గురువులను పూజించటం, గౌరవించటం, శరీరమును మనస్సును శుచిగా నిర్మలంగా ఉంచుకోవటం, భగవంతుని యందు స్థిరమైన బుద్ధి కలిగి ఉండటం, ఆత్మ వినిగ్రహము అంటే మన మీద మనకు నియంత్రణ కలిగి ఉండటం, అంటే స్వీయ క్రమశిక్షణ, స్వీయ నియంత్రణ కలిగి ఉండటం. రెండో శ్లోకంలో ఈ శరీరమే క్షేత్రము అని చెప్పారు. ఆ క్షేత్రమును చూస్తున్నవాడు క్షేత్రజ్ఞుడు అని అన్నాడు. ఆ క్షేత్రజ్ఞుడు మనలను చూస్తుంటే ఆయనను మనం చూడటం ఎలాగా అనే ప్రశ్న వస్తుంది. క్షేత్రజ్ఞుడిని చూడాలంటే మనకు ముందు ఆ క్షేత్రజ్ఞుడి గురించి జ్ఞానం కావాలి. ఆ జ్ఞానం రావాలంటే దానికి కొన్ని అర్హతలు ఉండాలి. ఆ అర్హతల గురించి 8వ శ్లోకం నుంచి 12వ శ్లోకం దాకా వివరించారు వ్యాసుల వారు. అందులో మొదటి శ్లోకమైన 8వ శ్లోకం మనం చదువుకుంటున్నాం. ఈ శ్లోకంలో మానవునికి ఉండవలసిన కొన్ని లక్షణములు, అర్హతల గురించి చెబుతున్నాడు పరమాత్మ. వీటిలో చేయతగినవి, చేయకూడవని కూడా ఉన్నాయి. వాటి గురించి తెలుసుకుందాం. పరమాత్మ దీనినే జ్ఞానము అని అన్నాడు. అంటే మానవుడు తన జీవితంలో తప్పకుండా తెలుసుకుని ఆచరించదగ్గ విషయాలు అని అర్థం. మానవత్వం అంటే తనను తాను గొప్పగా ఊహించుకోవటం, తన గురించి తాను గొప్పలు చెప్పుకోవటం, తనంత వాడు లేడని గర్వించటం.
తనకు లేని గుణాలు ఆపాదించటం, తనను తాను పొగుడుకోవటం, ఇవన్నీ మానిత్వం కిందికి వస్తాయి. ఇవి కొంతమంది ధనం ఇచ్చి పొగిడించుకుంటారు, సన్మానాలు కూడా చేయించుకుంటారు. ఇది కొంతకాలానికి ఒక వ్యసనంగా మారిపోద్ది. ఈరోజు నన్ను ఎవరూ పొగట్టం లేదే, ఈ నడుమ నాకు ఎవరూ సన్మానం చేయటం లేదే అని బాధపడే స్థితికి చేరుకుంటారు. మరి కొంతమంది పిలవకపోయినా అడిగి పిలిపించుకొని సభలకు వెళ్ళి దండలు వేయించుకుంటారు. అలా జరగని రోజున ఏదో పోగొట్టుకున్నట్టు విలవిలలాడిపోతారు. కొంతకాలానికి అదొక మనోవ్యధగా మారే అవకాశం ఉంది. ఇటువంటి మనోవ్యధ ఉన్నవాడు దైవ చింతనకు, ధ్యానము చెయ్యటానికి పనికిరాడు. దైవ చింతన, ధ్యానం, భక్తి లేకపోతే జ్ఞానం లభించదు. అందుకే ఈ లక్షణం ఉండకూడదు అని అమానిత్వం అంటే మానిత్వం పనికి రాదు అని చెప్పారు వ్యాసుల వారు. అదంభిత్వం అంటే దంభము లేకపోవటం. పైన చెప్పబడిన మానిత్వం మానసికమైన స్థితి అయితే ఈ దంభము ఆ మానిత్వమును బయటకు ప్రకటించే స్థితి. తన వాక్కు చేత గాని చేతల చేత గాని తన గొప్పతనాన్ని ఇతరులకు చాటుకోవటం అంటే అంతా నేనే చేశాను అని గొప్పలు చెప్పుకోవటం. నిరాడంబరంగా చేయవలసిన పనులు కూడా ఆర్భాటంగా చేయటం. భక్తి శ్రద్ధలతో చేయవలసిన వ్రతాలు, పూజలు, పడిపూజలు ఆర్భాటంగా ఫ్లెక్సీలతో ప్రచారం చేసి ఛానల్స్లో చూపించి రాజకీయ నాయకులను పిలిపించి నిర్వహించటం కూడా ఈ దంభము కిందికే వస్తుంది. చాలామంది చేసే పూజలు, వ్రతాలలో భక్తి శ్రద్ధ తప్ప అన్నీ ఉంటున్నాయి. ఇటువంటి వారు తమ వేషభాషల్లో ప్రత్యేకత కోసం పాకులాడుతుంటారు. ఒంటి నిండా రుద్రాక్షలు, 5 వేళ్లకు వివిధ దేవతల ఉంగరాలు, నుదుటి మీద పెద్దగా నామాలు, విభూతి రేఖలు, వీటితో అందరూ నన్నే చూడాలి అని తహతహలాడుతుంటారు. ఈ తరహా వ్యక్తులకు భక్తి శ్రద్ధ ఉండే అవకాశం లేదు. తన గురించి తాను ఆలోచించేవాడు దేవుని గురించి ఆలోచించడు. కాబట్టి అదంభత్వం అలవరుచుకోవాలని వ్యాసుల వారు సూచించారు. అహింస. అహింస అంటే కేవలం శారీరకంగా హింసించటమే కాదు, మాటలతో హింసించటం, మనసును గాయపరచటం కూడా హింస కిందికే వస్తుంది. కాబట్టి శరీరంతో కానీ వాక్కుతో కానీ మానసికంగా కానీ ఎవ్వరిని హింసించకూడదు. శారీరకమైన గాయాలు కొంతకాలానికి మానిపోతాయి, కానీ మానసికమైన గాయం ఎప్పటికీ మానిపోదు.
చాలామంది తమ సుఖం కోసం, వినోదం కోసం ఇతర ప్రాణులను వేట పేరుతో చంపటం చూస్తుంటాం. వేటాడేటప్పుడు ఆ ప్రాణి ప్రాణభయంతో పరుగెడుతూ ఉంటుంది. ఆ పరిస్థితిలో మనం ఉంటే ఎంత బాధపడతామో ఒక్కసారి ఆలోచించండి. అప్పుడు వేట అంటే అసహ్యం వేస్తుంది. మనం ఒక మాట అంటే ఎదుటివాడి మనసు ఎంత బాధపడుతుందో ఆలోచించి మాట్లాడాలి. సాధ్యమైనంత వరకు చెట్టు చేమలకు కూడా హింస చెయ్యకూడదు. అందుకే ఎండిన చెట్లనే కలప కోసం ఉపయోగించమంటారు. మనం చేసే హింస అంతా మన ఖాతాలో జమ అవుతూ ఉంటుంది. సమయం వచ్చినప్పుడు మనం చేసిన హింస మనకే తగులుతుంది. అందుకే పతంజలి యోగ శాస్త్రంలో ఈ అహింసను ప్రధానంగా సూచించారు. అహింస పరమో ధర్మః అని ఆర్యోక్తి. కాబట్టి అహింసను ఒక వ్రతంగా, ధర్మంగా ఆచరించాలి. ఓర్పు కలిగి ఉండటం, దీనినే సహనం అని కూడా అంటారు. తితిక్ష అని వేదాంత పరిభాషలో అంటారు. ఓర్పు అనేది మనసుకు సంబంధించినది. ప్రతిదానికి రియాక్ట్ అవ్వకూడదు. కొంచెం ఆలోచించి రియాక్ట్ అవ్వవలసి దానికే రియాక్ట్ అవ్వాలి. అంటే ఓర్పు కలిగి ఉండాలి. కొంతమంది కేవలం తమ వాళ్ళ వద్ద నుంచి ఫోను రాకపోతేనే అల్లల్లాడిపోతారు. ఇల్లంతా అల్లకొల్లాలం చేస్తారు. మా వాడు 3 రోజులైంది ఫోను చేసి అని కనిపించిన వాడికల్లా చెబుతుంటారు. ఇంతకు ఏమీ ఉండదు. వాడు ఏదో టూరు వెళ్ళుంటాడు. అటువంటి వాడికి మనోనిగ్రహ శక్తి చాలా తక్కువగా ఉంటుంది. కాబట్టి ఓర్పుతో ఉండటం అలవాటు చేసుకోవాలి. ఓర్పు లేకుండా ప్రవర్తిస్తే ఏమవుతుంది? ఏమీ కాదు. నీ మనసు ఎప్పుడూ అల్లకల్లోలంగా ఉంటుంది. సరి అయిన నిర్ణయం తీసుకోలేవు. ఓర్పు, సహనం ఎందుకు అవసరం అని మీరు అనవచ్చు. జీవితం మన చేతుల్లో లేదు. జరిగేది జరుగుతూ ఉంటుంది. అది తెలిసి కూడా ప్రతిదానికి హైరానా పడటం ఎందుకు అని మనలను మనం ప్రశ్నించుకోవాలి. తొందరపాటు తగ్గించుకొని కాస్త ఓర్పు వహిస్తే పరిస్థితులన్నీ చక్కబడతాయి. అందుకే జ్ఞానికి, సాధకుడికి ఓర్పు అవసరం. ఆర్జవం అంటే మంచి ప్రవర్తన కలిగి ఉండటం. జీవితాన్ని ధర్మబద్ధంగా, శాంతియుతంగా, ఎవరికీ హాని చేయకుండా గడపటం. మన వల్ల ఎవ్వరూ కష్టపడకూడదు, నష్టపోకూడదు అనే భావన కలిగి ఉండాలి. మనం ఏ పని చేసినా మనసా వాచ కర్మణ ఒకటిగానే చెయ్యాలి. ఒకటి ఆలోచించి మరొకటి చేస్తానని చెప్పి ఇంకొకటి చేయటం మంచి ప్రవర్తన అనిపించుకోదు. ఇచ్చిన మాట నిలబెట్టుకోవటం అత్యంత ముఖ్యం. దానితో పాటు సమయపాలన, క్రమశిక్షణ కూడా పాటించాలి.
ఇవన్నీ కూడా మంచి ప్రవర్తన ఉన్నదానికి లక్షణాలు. బలి, శిబి, హరిశ్చంద్రుడు ఆడిన మాట నిలబెట్టుకోవటానికి తమ ప్రాణాలు పోయినా లెక్క చేయలేదు. వారిని ఆదర్శంగా తీసుకోవాలి. ఆచార్య ఉపాసనం అంటే గురువులను పూజించాలి. గురువు అనుగ్రహం, దైవానుగ్రహం లేనిదే ఏమీ సాధించలేము. గురువు మనకు జ్ఞానబోధ చేస్తాడు. మనం గురువును గౌరవిస్తున్నాము అంటే ఆయన మనకు బోధించే జ్ఞానమును గౌరవిస్తున్నాము. గురువు అంటే కేవలం గురువు శరీరం కాదు. ఆయనలో ఉండే విద్య, జ్ఞానము బోధించే శక్తి, మనలను మంచివారిగా తీర్చి దిద్దే తత్వం, వీటిని గౌరవిస్తున్నాము. గురువు మీకు భక్తి, శ్రద్ధ, గౌరవం ఉంటేనే ఆయన చేసిన బోధనల మీద మనకు నమ్మకం కలుగుతుంది. వాటిని నేర్చుకుంటాము, ఆచరిస్తాము. శౌచం అంటే పరిశుభ్రంగా ఉండటం. శారీరకంగాను మానసికంగాను పరిశుభ్రంగా ఉండాలి. శరీరం ఎంత శుభ్రంగా ఉన్నా మనసులో కల్మషం ఉంటే ఏం ప్రయోజనం లేదు. అలాగే మాట్లాడే మాట కూడా పరిశుభ్రంగా ఉండాలి. నీచమైన భాష మాట్లాడకూడదు. ఇతరులకు కంటగింపుగా ఉండే మాటలు మాట్లాడకూడదు. మృదువుగా, ప్రియంగా మాట్లాడాలి. దానినే మృదు భాషణ అని అంటారు. స్థైర్యం అంటే స్థిరమైన బుద్ధి కలిగి ఉండటం. ఇది దేవుని పట్ల చాలా ముఖ్యమైంది. చంచలత్వం పనికిరాదు. ఇటువంటి వాళ్ళు ఎక్కువగా ఊహల్లో తేలుతుంటారు. ఇది మన వల్ల కాదు, అది అలా జరగదు, ఇలా చేస్తే అది జరిగి ఉండేది అని ఊహల్లో చంచల స్వభావాలు కలిగి ఉంటారు. ఈ దేవుడిని కొలిస్తే అనుకున్నది అనుకున్నట్టు జరిగి ఉండేది, అనవసరంగా ఈ దేవుడి చుట్టూ తిరిగాను అని అనుకుంటూ ఉంటారు. జరిగేది జరుగుతుంది, మన ప్రారబ్ధ కర్మను దేవుడు కూడా మార్చలేడు అనే వాస్తవిక జ్ఞానం ఉండదు. ప్రతిదానికి మానసికమైన అడ్డంకులు సృష్టించుకుంటూ ఉంటారు. వాటి వలన ఏం ప్రయోజనం లేకపోగా అనవసరమైన మానసిక ఆందోళన మిగులుతుంది. కాబట్టి మానసిక స్థైర్యం ముఖ్యం. ఆత్మ వినిగ్రహ అంటే స్వీయ నియంత్రణ, ఎవరికి వారు నియంత్రించుకోవటం. ఎవరో ఏదో చెప్పారని చేయటం కాకుండా తనకు తానుగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి. బంధుమిత్రులు, ఆచార్యులు, శ్రేయోభిలాషులు చెప్పినవి అన్నీ విని వాటిని అర్థం చేసుకుని వాటిని మన మనసుకు, శరీరానికి అనుకూలమైనవి అయితేనే ఆచరించాలి.
దానినే స్వీయ నియంత్రణ అని అంటారు. లేకపోతే నువ్వు చెప్పావు కాబట్టి నేను చేశాను, కానీ ఇలా తగలడింది అంటూ బాధపడాలి, ఇతరులను బాధ పెట్టాలి. ఇవే కాకుండా ఇంకా కొన్ని విషయాలు చెబుతున్నారు వ్యాసుల వారు. హరే కృష్ణ.